సగం జల సమాధి అవుతుంది. చూస్తున్నారు మీరు చూస్తున్నప్పుడు. కాబట్టి ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు నుంచి కూడా ఏదో ఇంజనీరింగ్ అధికారులు ఏదో కానీ అక్కడ వినిపించాలి శాసన మండలిలో. కాబట్టి సీతారాం జిల్లా అనంతగిరి మండలంలో బుజ్జేటి కేంద్రాలను ప్రాంతాలు ఆక్రమించడం కేసుని తీర్మానం ఆమోదంలో పెట్టండి. ఈ మీటింగ్ అయినా అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రజలకు కూడా సమాధానం. మనం కంపెనీ ఎక్కడ వెనక్కి తగ్గినట్లేదు. చాలా భయభ్రాంతులు చేసేయాలని తీర్మానం ఇప్పుడు పూర్తిగా రెండు కంపెనీలు.
మన అరకువేలి జెడ్పీటీసీ గారు లేవనెత్తారు. ఇది మిస్ అయ్యి జరిగింది అన్నారు. ఆల్రెడీ అధికారికంగా కూడా
జేసీ గారు సమాధానం చెప్పారు, అదే మినిట్స్లో నోట్ చేశాం. కానీ తర్వాత మీరు తీర్మానం కావాలన్నారు.
ఇవ్వలేదు మనకి. ఇంకా మన నుంచి అయితే మనం పెట్టేము, వాళ్ళైతే తీరుని మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఏమైనా సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వైజ్ గా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్
వెళ్ళి మీరు ఇచ్చారు అంటున్నారు. ఉదాహరణకి మీకు నచ్చిన గ్రామాల్లో.
సార్, మీ దేవరపల్లి మండలం సంబంధించి లైసెన్స్, ఎరువుల లైసెన్స్ ఉండాలి. క్లస్టరైజేషన్ అన్నది మీకు తెలిసిందే గవర్నమెంట్.
మేము ఖచ్చితంగా తీర్మానం చేస్తాం.
తప్పకుండా ఇస్తామమ్మా.
Thank you.
Just నాకు కొంచెం అవకాశం వస్తే 2 మినిట్స్ మాట్లాడతాను.
Next.
అన్నయ్య గారు.
ఈ వీక్లోనే రాజాపేట నక్కపల్లి మండలంలో బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ గురించి మరి ఆ పబ్లిక్ ఒపీనియన్ అంతా కూడా మీరంతా చూశారు. నేను కోరేది జిల్లా యంత్రాంగం నుంచి కానీ, గౌరవ శాసన మండలి ప్రతిపక్ష నేత శ్రీ బొత్స సత్యనారాయణ గారిని కానీ, లేకపోతే గౌరవ ముఖ్యమంత్రి గారిని కానీ, వీళ్ళందరినీ కూడా కోరేది పబ్లిక్ ఒపీనియన్ అనేది ఫైనల్. డెమోక్రసీలో పబ్లిక్ ఒపీనియన్ మించినటువంటి జడ్జిమెంట్ మరొకటి లేదు. ఈ రోజున మత్స్యకారులందరూ ముక్త కంఠంతో బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ అక్కడ మాకు వద్దని చెప్పి వాళ్ళు చాలా చాలా మరి అన్ని త్యాగాలు చేయడానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు.